వనస్పతి వైభవంలో భాగంగా ఇవాళ మనం బగళాముఖి అమ్మవారి దేవాలయానికి వచ్చాము. ఇది చూస్తుంది ఏంటంటే పోతరాజ స్తూపం అంటారు. దీని మీద చక్కగా ఇట్లా ఇంతకుముందు స్తూపంగా ఉండేది, దీని మీద ఇప్పుడు ఇట్లా చక్కగా అందంగా అలంకరించి ఇలా చేయటం జరిగిందనమాట. ఈ స్తూపం మీద డమరుకము, నాగాభరణాలు ఇవన్నీ చక్కగా ఏర్పాటు చేశారు. ముందు ఈ స్వామివారిని అర్చించుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళి అంతరాలయంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవటానికి వీలవుతుందన్నమాట. కనుక ఇది ముందు పోతరాజ స్తూపం. ఇక్కడి నుంచి ఏంటంటే బగళాముఖి అమ్మవారి అంతరాలయము. ఇక్కడికి ఎవరైనా సరే మనం గ్రామదేవత కాబట్టి ఎవరైనా చక్కగా లోపలికి వెళ్ళి అమ్మవారిని చక్కగా అర్చించుకోవచ్చు. ఇక్కడ ఏదైనా లింగోద్భవ స్వామి దేవాలయం ప్రతిష్ఠ జరిగేటప్పుడు బళ్ళన్నీ అక్కడ ఆగిపోవటంతో లభించిన అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారిని బళ్ళమాంబ అని చెప్పటం జరుగుతుంది. అయితే నిజ రూపం ఏంటంటే అమ్మవారిది బగళాముఖి అమ్మవారు అనమాట. కనుక బళ్ళమాంబ పాహిమాం బగళాముఖి రక్షమాం అనేది ఇక్కడ మూల మంత్రంగా చెప్పటం జరుగుతుంది. బగళాముఖి అమ్మవారు ఏంటంటే అనేక రూపాల్లో మనకు దర్శనమిస్తుంది. మరీ ముఖ్యంగా పీతాంబరిగా అమ్మవారిని అర్చించుకునేట్టయితే మనకు అన్ని కోరికలు నెరవేరటానికి వీలవుతుంది. అలాగే దుష్టమంత్రాల నుంచి అమ్మవారు రక్షిస్తుంది కాబట్టి రిపుత్రసకరి అనేది కూడా అమ్మవారికి ఒక నామంగా ఉంది. అలాగే బహుళ అని ఇలా అనేక నామాలతోటి అమ్మవారిని మనం చక్కగా అర్చించుకోవచ్చు. ఏది ఏమైనా అమ్మవారిని రూపాన్ని, ఆ ఆభరణాలను, ఆ చక్కని కన్నులను మనసులో నిలుపుకొని ధ్యానించేటైతే సకల కోరికలు నెరవేరుతాయి. ఇది బయట దొరికినటువంటి బావి. ఈ బావిలో అమ్మవారు లభించటంతో ఆ అమ్మవారిని తీసుకొచ్చి లోపల ప్రతిష్ఠ చేయటం జరిగిందనమాట. ఈ దేవాలయానికి వెనక పక్క ఏంటంటే కదంబ వృక్షాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కదంబ వృక్షాలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ అమ్మవారికి ఏంటంటే కదంబ కుసుమప్రియ అని, కదంబ వనవాసిని అనేది అమ్మవారి నామాలుగా చెప్పటం జరుగుతుంది. ఇంకా ఈ కదంబ వృక్షాలు, ఈ కదంబ వృక్షాల యొక్క విశిష్టతను వివరిస్తూ నేను విస్తృతంగా ఒక వీడియో చేయటం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కదంబ వృక్షాలను చూపిస్తున్నాను. ఈ కదంబ వృక్షాలను చక్కగా మనం పూలతోటి కనుక అమ్మవారిని అర్చించేటైతే మనకు అన్ని కోరికలు నెరవేరుతాయి అన్నమాట. ఈ కదంబ వృక్షాల గురించి నేను ఇంకొక వీడియోలో విస్తృతంగా మీకు చక్కగా వివరించి చెప్తాను.